చంద్రబాబుతో రేవంత్ రెడ్డి కుమ్మక్కయ్యారని తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. కాళేశ్వరం అక్రమాలపై ప్రజలు అవగాహన పెంచుకుంటున్నారన్న ఎంపీ BRSను నమ్మే పరిస్థితిలో లేరన్నారు. రాయలసీమ ఎత్తిపోతల, పోతిరెడ్డిపాడు పనులు జరుగుతున్నప్పుడు ఎందుకు అభ్యంతరం చెప్పలేదని ప్రశ్నించారు.
నీళ్లు మీ మామ 2016 అపెక్స్ మీటింగ్లనే దారదత్తం చేసి వచ్చిన విషయము మీరు పక్కన పెట్టి ఈరోజు కేవలం మీరు ముచ్చట చెప్పడానికి ముందుకు వస్తున్నారు. తెలంగాణ ప్రజల్ని పక్కతో పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఏమున్నా కృష్ణానది జలాలు గురించి ఎప్పుడు మాట్లాడరు. మీరు మాట్లాడితే గోదావరి జలాల గురించి మాట్లాడతారు. ఎందుకంటే మీరు అక్కడ 1,00,000 కోట్లు 1.5 లక్షల కోట్లు ఖర్చు పెట్టారు కాబట్టి మీకు ఆ సబ్జెక్టే గుర్తుకుంటది. కృష్ణా జలాల మీద 299 టీఎంసీలను కూడా వాడుకునే ప్రయత్నం చేయలేదు మీరు. దాని మీద ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి కానీ, దాని మీద ఉన్నటువంటి శ్రీశైలం నుంచి ఏదైతే టన్నల్ వేసి నల్గొండ జిల్లాకు నీళ్లు తీసుకుపోయి అక్కడ కొద్దిగా టీఎంసీని కాపాడుకునే ప్రయత్నం చేసే ప్రయత్నం చేయలేదు. బనకచర్ల ప్రాజెక్టు వాళ్ళు ఆలోచించినప్పటి నుంచి మనం పదే పదే ఇరిగేషన్ అదే మన సిఆర్ పటేల్ గారు జలశక్తి మినిస్టర్ గారిని కంటిన్యూగా టచ్ లో ఉన్నాం, కంటిన్యూగా రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాం, కంటిన్యూగా. ఎందుకంటే మూడు అంశాలు, అపెక్స్ మీటింగ్ ఒకటి, రెండు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళని పిలవాలి, గోదావరి బోర్డుని కూడా పిలిచి చర్చ చేయాలి, చర్చ చేసినాకనే నిర్ణయం చేయాలని ఇదే కదా చేసేది. చంద్రబాబు నాయుడుతో చర్చలు చేస్తున్నా చెప్పి మీరే ఒక కుట్ర కూతురు మాట్లాడుతున్నారు. నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా అవసరమైతే సుప్రీంకోర్టు మెట్లెక్కుతామని చెప్పారు. ఒకవేళ జలశక్తిలో పరిష్కారం కాకపోతే, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి దోస్తీతోటి వాళ్ళు ఏమన్నా మనల్ని కన్సిడర్ చేయకుండా మన ఆలోచనలను పరిగణనలోకి తీసుకోకుండా ఏమైనా నిర్ణయం తీసుకునేది ఉంటే డెఫినెట్ గా సుప్రీంకోర్టు మెట్లెక్కుతా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రిని ఎట్లా తప్పుతో పట్టేయాలని చూస్తున్నారు చెప్పండి మీరు.